ఏకోపి గుణవాన్ పుత్రో నిర్గుణైశ్చాసతైర్వరః ఏకశ్చంద్రః తమోహంతి నచ తారాః సహస్రశః. ఆకాశంలో నక్షత్రాలు కోటాను కోట్లు ఉంటాయి, కానీ మనకి రేత్రిపూట వెలుగునిచ్చేది ఒక్క చందమామ మాత్రమే. అలాగే ఏకోపి గుణవాన్ పుత్రో, తండ్రికి నిజమైన కుమారుడంటే చివరి దశలో అతనికి వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఆ తండ్రికి టయానికి ఒక ముద్దన్నం పెట్టి మంచి చెడు చూసేవాడే నిజమైన కొడుకు. 100 మంది నీచపు వ్యవస్థ ఉన్నటువంటి కొడుకులు పుట్టినా కూడా వాళ్ళ వల్ల ఉపయోగం ఉండదు. ఒక్కడైనా సరే ఆకాశంలో చందమామ లాంటి కుమారుడు ఒక్కడున్నా సరే ఆ తండ్రికి ఆయుర్దాయం కూడా పెంచగలిగినటువంటి శక్తి, దేవుడు రాసినటువంటి ఆయుర్దాయాన్ని కూడా మార్చగలిగిన శక్తి ఒక్క బిడ్డకు మాత్రమే ఉంటుంది. తండ్రిని చివరి దశలో చివరి నిమిషం వరకు జాగ్రత్తగా చూసుకోగలిగితే. అంతేగాని చనిపోయిన తర్వాత ఓయమ్మా అలా లేడే అయ్యో ఇట్లా దొంగేడుపులు ఏడుస్తూ ఆయన ఆస్తి కోసం కుక్కలు చింపిన ఇస్తరలాగా తన్నుకునేటువంటి వ్యవస్థ కలిగిన వ్యక్తులకి భగవంతుడు క్షమించడు. కొడుకులైతే పర్లేదు, మాయా బాబా బావి నెల్లే నన్ను ఏట బాసు వండుకొని రమ్మన్నాడు, అయ్యో పెట్టే లోపలే చచ్చిపోయావే రా బావ. కనీసం మనం మన తల్లిదండ్రులను జాగ్రత్తగా చూడగలిగితే రేపు మన బిడ్డలు మనకి జాగ్రత్తగా చూస్తారు. ఇదే విధి. Erapani ramaswamy, SANSKRIT pandit.